మిరపలో బ్లాక్ త్రిప్స్కి, బ్లాక్ త్రిప్స్ అంటే పూతలో పురుగు, నల్ల తామర పురుగు. ఈ నల్ల తామర పురుగు నివారణకు ఒకటే. నివారణకు FMC రోగార్, బేయర్ కంపెనీ జంపు, ఈ రెండు మందులు ఈ నల్ల తామర పురుగుకి సరైన పరిష్కారం. ఈ బ్లాక్ త్రిప్స్కి, తెల్లదోమకి ఈ నివారణకు పనిచేస్తాయి. రోగారు ఎకరాకు అర లీటరు, జంపు ఎకరాకు 80 గ్రాములు. ఈ రెండు మందులను వేరువేరుగా కలుపుకొని స్ప్రే చేయాలి. మిరపలో తేమ ఉన్నప్పుడే స్ప్రే చేయండి. మిరప గ్రోతింగు అండ్ పూత కూడా మళ్ళీ విపరీతంగా వస్తుంది. పూతలో పురుగు పోయి బ్లాక్ త్రిప్స్ అండ్ తెల్లదోమ అండ్ పేనుబంక ఈ మూడిటికి సరైన జంపు రోగార్.